ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం శంకరాచార్య జీవిత చరిత్ర సంధానం చేసుకోబోతున్నాం. శంకరాచార్య వారి ప్రార్థన. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. వేదములకు ధర్మశాస్త్రములకు వాడును, దైవిక నిలయమైన వాడును, భగవంతునితో సమానమైన వాడును, లోకాన్ని శుభాన్ని ప్రసాదించాడైన వాడును అయిన శ్రీ శంకరాచార్యుల వారిని గురించి నమస్కరిస్తాం. చాలు వారి స్వామి. చిద్ఘనాయ ప్రసన్నాయ సత్యాకాశ విహారిణి అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. నిర్మలమైన వాడు, వేదములనే ఆకాశం విహరించేవాడును, అద్వైతమైన అమృతమును వర్షించేవాడునైన శ్రీ శంకరాచార్యులని జ్ఞానమేఘమునకు నమస్కృతి. ఉపోద్ఘాతం. శంకర్ల జీవిత చరిత్ర. అనాది కాలం నుండి భారతదేశం ఎందరో ఆధ్యాత్మికవేత్తలు, మహాపురుషులకు జన్మభూమి. వారిలో శంకరాచార్యులు ప్రత్యేకంగా పేర్కొనదగిన వారు. ఈ మహామేధావి కేవలం 32 సంవత్సరాల అల్పాధ్యాయంలోనే అధోగతి పాలవుతున్న భారతీయ ఆధ్యాత్మిక విలువలను పునరుద్ధరించి పూర్వపటోన్నత శిఖరాలపై పునఃప్రతిష్ఠించారు. భారతీయ సాంఘిక జీవన వ్యవస్థ కూడా వైదిక ప్రమాణములకు అనుగుణంగా సుస్థిర సమగ్ర విస్తార పునాదుల మీద పునరుద్ధరణ చేశారు. ఆయన ఘనత అత్యంత శ్లాఘనీయం. ఆయన సాధించిన మహత్కార్యం అనన్య సాధ్యం. ఆయన మేధాశక్తి చిన్న వయసులోనే సంపూర్ణంగా వికసించింది. ఆయన గురించి చెప్పేటప్పుడు బాల్యంలోనే వేద వేదాంగాలను అభ్యసించి కంఠస్థం చేశారని చెప్తారు. 15 ఏండ్ల సంస్కృతంలో గల ఏండ్లకే సంస్కృతంలో గల ఇతిహాస పురాణ వేదాంత సాహిత్యాన్ని మాత్రమే గాక ఆనాడు ప్రచారంలో వివిధ శాస్త్రములను కూడా అధ్యయనం చేశారు. ఆధ్యాత్మిక సాధనలో కూడా ఆరితేరిన శంకరులు వైదిక మతం మరియు వేదాంత ఔన్నత్యమును వాటి వల్ల మానవ జాతికి మనగూడగలిగే మేలును స్పష్టంగా గ్రహించారు. శ్రీ శంకర్ల వారి కాలం, సమకాలీన వ్యవస్థ. శ్రీ శంకర్ల ప్రతిభను ఘనతను తెలుసుకోవాలంటే ఆయన జీవించిన దేశ కాల పరిస్థితులు, ఆయన కృషి చేసిన సందర్భం సంగ్రహావలోకనం చేయటం అత్యావశ్యకం. ఎందుకంటే ప్రతి ప్రఖ్యాత వ్యక్తి తానున్న సాంఘిక సంస్కృత జీవన వాతావరణంలో కృషి చేసి ఆనాటి సమాజం ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. శంకరుని జీవితకాలం విషయం ఇంకా వివాదాస్పదంగా ఉంది. ఆయన బుద్ధ భగవాన్ తరపు జీవించారనేది ఎక్కువ మంది అభిప్రాయం. ఆయన జీవించిన కాలం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 8వ శతాబ్దం మధ్యలో.
ఎప్పుడైనా ఉండవచ్చున ఒక భావన. ఆయన జన్మించింది కలియుగం 2593కు సరి క్రీస్తు పూర్వం 509 అని ఒక వాదన. ఆధునిక ప్రాచ్య భాషా పండితుల అభిప్రాయం ప్రకారం శంకరుల జీవితం AD 780 నుండి 820 వరకు ఉండవచ్చునని ప్రొఫెసర్ తెలాంగ్ గారు కొన్ని గ్రంథాల్లో ఉదహరించిన ఆధారాల మేరకు క్రీస్తు శకం 6వ శతాబ్దంలో శంకర్లు జీవించారని నిర్ణయించారు. శంకర్లు రాసిన బ్రహ్మసూత్ర భాష్యంలో పూర్ణవర్మ అనే మగధరాజు ప్రస్తావన ఆధారంగా ఆచార్య తెలాంగ్ శంకరులు క్రీస్తు శకం 6వ శతాబ్దమునకు చెందిన వారని అభిప్రాయపడ్డారు. ఖచ్చితమైన తారీఖు మాట ఏదైనా ఆనాటి వైదిక మతం అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉండేదనేది వాస్తవం. దీనికి కారణం వైదిక మతంలో వివిధ తెగల మధ్య గల అంతర్గత పోరాటాలు, మూఢభక్తులు, అనవసర అపవిత్ర ఉత్సాహాలు, ఛాందసవాదాలు, గర్హనీయమైన ఏహమైన ఆచారం అని చెప్పవచ్చు. ఒకనాడు బహుళ ప్రచారంలోని బౌద్ధ ధర్మం ఆలోచన విధానాల్లో చోటు చేసుకున్న నిర్వీర్యవాదము, క్షుద్ర దేవతారాధన వంటి తిరోగమన సిద్ధాంతాలు ఆ ధర్మాన్ని నైతికంగా పతనం తీసుకున్నప్పుడు ప్రారంభించాయి.
వాటర్ ఉన్నాయా?
దీని ప్రభావం వలన వైదిక మతంపై తప్పనిసరి పడింది. బౌద్ధ మతంలో తాంత్రిక పద్ధతుల ప్రభావం పెరిగింది. దాని నుండి వచ్చిన మంత్రయాన, హీనయాన, సహజయాన, కాలచక్రయాన చాటి వారి పెరిగిన ప్రాబల్యం కూడా వైదిక మత ప్రభావాన్ని మసకబార్చాయి. గుహ్య సమాజయానం అంటూ రచనలు ఆ సభ్యుల రహస్య సమాజ కార్యక్రమాల పరిస్థితులను చాలా దారుణంగా మార్చేశాయి. వైదిక మతంలో పరిస్థితులను బట్టి కూడా ఏమంత ఆశాజనకంగా లేవనేది వాస్తవమే. బౌద్ధ ప్రభావం బాహ్య కారణమైతే అంతర్గతంగా కూడా పరిస్థితులు బాగోలేదని నిజం. సమాజ శ్రేయస్సు, ఐక్యత పెంపొందింపజేసే ఉన్నత సిద్ధాంతాలను మరుగున పడ్డాయి. ఎవరికి తోచిన సిద్ధాంతాలను వారు ప్రచారం చేయడంలో బహుళ సిద్ధాంతాల నాయకత్వాలు తామర పరంపరగా వృద్ధి పొందాయి. జీవితాన్ని గురించి, పరమసత్యాన్ని గురించి కూడా విభిన్న ధోరణులు పుట్టుకురావటం ఎంతో శోచనీయం. వారు వాచ వేదాంతానికి ప్రత్యక్షానుభవ రహిత కేవలం భావోద్వేగ ఆధారిత కుతర్క ప్రధాన నూతన సిద్ధాంతాలకు ప్రాచుర్యం ప్రబలింది.
బాబాయ్, నేను తట్టుకోలేకపోయాను.
సనాతన మార్గంలో సాంఖ్య, న్యాయ, వైశేషిక విభాగాలు కూడా కేవలం తర్కానికి, కుతర్కానికి, హేతువాదాన్ని ప్రాధాన్యత ఇచ్చి అసలైన శృతి విభాగానికి ఉత్పత్తి విధేయతను నామమాత్రం గౌరవాన్ని ఇచ్చాయి. మీమాంస విభాగం కర్మకాండకు ప్రాధాన్యమిచ్చి మిథ్యాచారాలతో సంతృప్తి చెందింది. అందువల్ల మానవుని దృష్టి శాఖానుభవం వైపు మరలింది. ఆ సుఖం ఐకికం ఆముష్కం అనేది ముఖ్యం కాదు. విషయవాదన, వేదాంత సిద్ధాంత ప్రబోధాలతో పాటు మత ఛాందస్వాదుల సంఘాలు కూడా ఉండేవి. వారికి చిత్ర విచిత్రమైన అభిప్రాయాలు, ఆచారాలు ఉండేవి. వారే తాంత్రికులు, కౌళికులు, కాపాలికులు, కాలాముకులు, పాశుపతులు, పాంచరాత్రులు, గణాపత్యులు, సౌరులు. వీరుగాక భిన్న మతస్థులు, నాస్తికవాదులు, జైనులు, బౌద్ధులు, అనాత్మవాదులైన బార్హస్పత్యులు, లోకాయతీకులు, చార్వాకులు. వీరు ప్రముఖంగా ఆనందమే జీవన సాఫల్యమని భావించేవారు. వీరి శారీరక సుఖం ద్వారా ఆనందం పొందాలనుకునేవారు. వీరందరి తలకు ఒక దారిని లాగుతూ వైదిక సమాజాన్ని పరస్పర వైరుధ్యం గల గుంపుల సమూహంగా తయారు చేశారు. వీరికి ఒక సమన్వయకర్త గాని ఒక ఆదర్శంగా లేకపోవటం దురదృష్టకరం. స్వస్తి. జై శ్రీరామ్.
కొంచెం పైకి పెట్టరా.